సిరిసిల్ల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎన్నికైన భారాస నేత కేటీఆర్కు హైకోర్టు నోటీసులు ఇచ్చింది. ఆయన ఎన్నికను సవాల్ చేస్తూ దాఖలైన రెండు పిటిషన్లపై విచారించిన హైకోర్టు కేటీఆర్తో పాటు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి, రిటర్నింగ్ అధికారి అయిన ఆర్డీఓకు నోటీసులు జారీ చేసింది. కేటీఆర్ నామినేషన్ సందర్భంగా వాస్తవాలను వెల్లడించలేదని, అందువల్ల ఎన్నిక చెల్లదని కాంగ్రెస్ తరఫున పోటీ చేసిన కేకే మహేందర్ రెడ్డి, లగిశెట్టి శ్రీనివాసులు వేర్వేరుగా పిటిషన్లు దాఖలు చేశారు. వీటిపై జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు విచారణ చేపట్టారు. భార్యతో పాటు మైనర్ అయిన కుమార్తె మాత్రమే తనపై ఆధారపడి ఉన్నట్లు కేటీఆర్ ఎన్నికల అఫిడవిట్లో తెలిపారని పిటిషనర్లు పేర్కొన్నారు. గతేడాది జూలైలో మేజర్ అయిన కేటీఆర్ కుమారుడు హిమాంశు సిద్దిపేట నియోజకవర్గంలోని మర్కూక్ మండలం వెంకటాపూర్లో నాలుగు ఎకరాలు, ఎర్రవల్లిలో దాదాపు ముప్పై రెండు ఎకరాలు కొనుగోలు చేశారన్నారు. వీటి కోసం పదిన్నర లక్షలు, ఎనభై ఎనిమిది లక్షలు చెల్లించారని, తండ్రి సాయం లేకుండా అంత మొత్తం ఎలా చెల్లించారన్నది వెల్లడించలేదు. అఫిడవిట్లో వాస్తవాలను తొక్కిపెట్టడం ప్రజా ప్రాతినిధ్య చట్టంలోని సెక్షన్ నూట ఇరవై మూడుతో పాటు రుక్మిణి మాదగౌడ వర్సెస్ ఎన్నికల సంఘం కేసులో సుప్రీంకోర్టు తీర్పులకు విరుద్ధమన్నారు. వాదనను పరిశీలించిన న్యాయమూర్తి నాలుగు వారాల్లో కౌంటర్లు దాఖలు చేయాలని ఆదేశిస్తూ విచారణను వాయిదా వేశారు.